రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు, ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి కలగబోయే మార్పులని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి దక్కబోతూ ఉంది. శ్రమతో కూడిన ఫలితాలు అయితే కలిగి ఉంటాయి. అనుకున్నది మీరు పూర్తి అవుతుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉన్నాయండి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు కూడా కలుగుతాయి. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. మీ ఆలోచన మీ విజయానికి మూలం. ముఖ్యమైన లావాదేవీలలో స్పష్టమైనటువంటి ఆలోచనలు చాలా అవసరం. ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. మీకు ఈ సమయంలో ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఏడు గ్రహాలు వ్యతిరేకంగా అయితే ఉన్నాయండి. కనుక నవగ్రహ ధ్యానాల శ్లోకాలు చదివితే మీకు మేలు జరుగుతుంది. మానసిక సౌఖ్యం కలదు. కొన్ని కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం అనేది అసలు చేయవద్దు. గోసేవ చేస్తే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వివరాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి జీవితం లభిస్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ యొక్క ధైర్యాన్ని అయితే కోల్పోవద్దండి. ఈ నెలలో మీకు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. అధికారుల నుండి కూడా మంచి మద్దతు మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు కోరుకున్నటువంటి పురోగతి కూడా అందుకునే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మీ యొక్క పరిస్థితిలో ఆకస్మిక మార్పు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు సంపాదనలో మెరుగైన వృద్ధిని మరియు ఊహించని డబ్బును కూడా పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు అయితే ఈ సమయంలో కలవు. కుటుంబ పరంగా మీకు మంచి సమయం కనబడుతుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా కలిగి ఉంటారు. ఇది కఠినమైనటువంటి సమయాల్లో మీకు సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామికి వారి యొక్క కెరియర్లో మెరుగుదల కూడా ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో సానుకూల ఫలితం ఉంటుంది. మీ యొక్క స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశానికి కూడా మీరు ప్రయాణం చేయవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా సరైన మార్గంలో పెట్టడానికి పెద్దల సహకారం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ఇప్పుడైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమైనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము కూడా మీకు దక్కుతుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదండి. మీన రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనబడతారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులు కూడా చాలా మంచి వారిగా మార్చడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా కలగదు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో మీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళు గ్రహిస్తారు. మీనరాశి వారు గురు శుక్ర శని దశలు వీరికి యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చెయ్యువారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా వీరు ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు.
ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర మూడవ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులు అని చెప్పవచ్చు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా ఉంటారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం కూడా కలిగి ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి గౌరవం ఎక్కువ. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. నమ్రతతో కూడినటువంటి వ్యక్తిత్వం గల గుణాన్ని చూసినట్లయితే వీరు మీనరాశికి చెందిన వారిని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కల్లా కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది. ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. మీనరాశి వారి అసహ అస్పష్ట నిస్సహాయ గందరగోళం అవిశ్వసనీయ తప్పించుకునేటటువంటి బలహీన గుణాలు కలిగినటువంటి వీరు కొన్ని సందర్భాల్లో చాలా తేలికగా ఉన్న వాటిని కూడా కొన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. కాస్తంత అవకాశం ఇస్తే మీ పైన ఆధిపత్యం చెలాయించడానికి వీరు చూస్తూ ఉంటారు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవడంతో తిరిగి వారి దారిలోకి రావాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారిలో చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢవిశ్వాసం, ఆదర్శవాదాల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందుచేత వీరి యొక్క వ్యక్తిత్వం ఎదుటి వారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందిన వారి ఆరోగ్యం పైన శ్రద్ధ ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు వెంటాడతాయి. దీనికి ఖచ్చితమైనటువంటి చికిత్సలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం కుదురుపడుతుంది. ఇంకా శారీరక సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం వీరికి చాలా అవసరం. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.